హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్తమోడీ సంచలన నిర్ణయం. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈపీఎఫ్ఓ వేతన పరిమితి విషయంలో కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం ఉన్న వేతన పరిమితిని పదిహేను వేలు నుంచి ఇరవై ఒక్క వెయ్యికు పెంచేందుకు సన్నాహాలు చేస్తుంది. దీని ద్వారా మీరు కోటి రూపాయల పీఎఫ్ ఫండ్తో రిటైర్ అయ్యే అవకాశం లభిస్తుంది. ఇది ఎలాగో తెలుసుకుందాం. ఎవరైనా ఒక ఉద్యోగి నెలవారీ ఆదాయం పదిహేను వేలు లేదా అంతకంటే తక్కువ ఉన్నట్లయితే అప్పుడు ఉద్యోగి యాజమాన్యం ఇద్దరి జీతంలో పన్నెండు శాతం జమ చేయాలి. కానీ యాజమాని చేసిన కాంట్రిబ్యూషన్ రెండు విభాగాలుగా విభజించబడింది. అంటే ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఎంప్లాయీ పెన్షన్కి, మూడు పాయింట్ అరవై ఏడు శాతం ప్రొవిడెంట్ ఫండ్లో జమ అవుతుంది. ఒక ఉద్యోగి జీతం పదిహేను వేలు అని అనుకుందాం. అందులో నెలకు పీఎఫ్ కాంట్రిబ్యూషన్ పద్దెనిమిది వందలు ఉంటుంది. మళ్ళీ అందులో ప్రొవిడెంట్ ఫండ్కు యాజమాన్య కాంట్రిబ్యూషన్ ఐదు వందల యాభై ఉంటుంది. ఉద్యోగి కాంట్రిబ్యూషన్ పన్నెండు వందల యాభై ఉంటుంది. మీరు ఇరవై మూడేళ్ల వయసులోని పదిహేను వేలు వేతనంతో ఉద్యోగంలో జాయిన్ అయ్యారని అనుకుందాం. ముప్పై ఐదేళ్ల పాటు నిరంతరంగా ఈపీఎఫ్ఓకి కాంట్రిబ్యూషన్ అందించడం కొనసాగిస్తే పదవి విరమణ సమయంలోనే మీకు మొత్తం డెబ్బై ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షలు లభిస్తాయి. అయితే వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం చొప్పున చివరి వరకు కొనసాగినప్పుడు మాత్రమే ఈ మొత్తం లభిస్తుంది. ప్రభుత్వం నెలవారీ ఆదాయ పరిమితిని ఇరవై ఒక్క వేల నుంచి పెంచితే ఈపీఎఫ్ఓకి ఉద్యోగి కాంట్రిబ్యూషన్ రెండు వేల ఐదు వందల ఇరవై అవుతుంది. అయితే ఈపీఎఫ్ఓకి యాజమాన్య కాంట్రిబ్యూషన్ ఏడు వందల డెబ్బై కట్ అవుతుంది. ఉద్యోగి కాంట్రిబ్యూషన్ కింద పదిహేడు వందల యాభై కట్ అవుతుంది. ఉద్యోగి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత పదవి విరమణ సమయంలో కోటి రూపాయల నిధి అందుబాటులోకి వస్తుంది. ఇందులో పెట్టుబడి పెడితే మొత్తం పదిహేను లక్షలు అవుతుంది. వడ్డీ ఎనభై ఐదు లక్షలుగా ఉంటుంది. అయితే వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం మాత్రమే ఉన్నప్పుడు ఇది సాధ్యమవుతుంది. ఈపీఎఫ్ఓ విత్డ్రా లిమిట్ కూడా ప్రస్తుతం యాభై వేలు నుంచి లక్షకు పెంచారు. అయితే అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే మీరు దీన్ని విత్డ్రా చేయవలసి ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.